సార్, ఈ వీడియో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఇది అపార్ట్మెంట్లో ప్లాట్ అండి. ఒంగోలు సిటీలో విఐపి రోడ్డు, లాయర్పేట, రాజీవ్ నగర్ ఈ మూడు ఏరియాలకి చాలా దగ్గరండి ఇది. డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఒకటి ఉన్నది, త్రిబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఒకటి ఉన్నది. ఒకటే అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఒకటి ఉన్నది, త్రిబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఒకటి ఉన్నది. మీకు ఏది కావాలంటే మీరు అది తీసుకోవచ్చు. ఈ రెండు ప్లాట్కి, డబుల్ బెడ్రూమ్కి త్రిబుల్ బెడ్రూమ్కి రెండుకి కార్ పార్కింగ్ ఉంది. మున్సిపాలిటీ వాటర్ వస్తే వాటర్కి ఇబ్బంది ఏం లేదు. ఈ అపార్ట్మెంట్ ప్లాట్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ అపార్ట్మెంట్ ప్లాట్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ అపార్ట్మెంట్ వివరాలు ఏమిటో, ఈ అపార్ట్మెంట్ ప్లాట్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేటు ఎంత చెబుతున్నారు, ఈ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా మీరు చూడండి సార్. దయచేసి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే ఒక ఐడియాకి వస్తుంది. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే, మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, apartment, duplex house, commercial properties, agriculture lands, open plots, commercial properties, different different properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ అపార్ట్మెంట్ ప్లాట్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ అపార్ట్మెంట్ ప్లాట్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాపర్టీ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే, ఈ అపార్ట్మెంట్ ప్లాట్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ అపార్ట్మెంట్ ప్లాట్ తీసుకుంటా, నాకు ఇది కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను కొనగలను అని మీకు అనిపిస్తేనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. లేదు, ఈ అపార్ట్మెంట్ ప్లాట్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఏ సిటీలో, ఏ జిల్లాలో, ఏ మండలంలో ఏ ప్రాపర్టీ కావాలో మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా, మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Subscribe చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కిన తర్వాత ఆల్ అని సెలక్షన్ చేసుకోండి. మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. ఈ అపార్ట్మెంట్ ప్లాట్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ అపార్ట్మెంట్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you sir, thank you very much. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపో సార్. Please subscribe.
Sir good afternoon sir.
అది హలో కదా సార్ దీని బట్టి. Hello,
Sir good afternoon sir.
good afternoon sir.
Sir మీరు అపార్ట్మెంట్ ప్లాట్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు సార్.
అవును సార్.
మీరేనా సార్ అపార్ట్మెంట్ ప్లాట్ ఓనరు?
అవును సార్, నేనే.
Okay okay. ఎన్ని ఉన్నాయి సార్ మీ ప్లాట్లు?
రెండు ఉన్నాయి సార్.
రెండు డబుల్ బెడ్రూమా త్రిబుల్ బెడ్రూమా సార్?
డబుల్ బెడ్రూమ్ ఒకటి, త్రిబుల్ బెడ్రూమ్ ఒకటి సార్.
ఓకే, అంటే పక్క పక్కనే ఉన్నాయి లేకపోతే విడివిడిగా అట్లా ఫ్లోర్ ఒకటి ఉందా?
అంటే త్రిబుల్ బెడ్రూమ్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోరు, డబుల్ బెడ్రూమ్ వచ్చేసరికి ఫోర్త్ ఫ్లోర్.
ఓకే, త్రిబుల్ బెడ్రూమ్ వచ్చేలోపు సెకండ్ ఫ్లోర్ ఉంది.
మీకు పంపించింది Double bedroom. అవును సార్, మీకు పంపించింది మాత్రం వీడియో ప్రస్తుతానికి డబుల్ బెడ్రూమ్ పంపించింది.
ఓకే, నాకు పంపించిన మటుకు డబుల్ బెడ్రూము.
డబుల్ బెడ్రూమ్ పంపించింది.
ఏది ఫోర్త్ ఫ్లోరు?
Fourth floor.
Okay, దీనికి మొత్తం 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 ఎన్ని ఫ్లోర్లు సార్ మొత్తం ఇవి?
ఇది 4 ఫ్లోర్లు సార్, 4 ఫ్లోర్లు బిల్డింగ్.
మొత్తం 4 ఫ్లోర్లు. ఈ 4 ఫ్లోర్లకు లిఫ్ట్ ఉందా సార్?
లిఫ్ట్ ఉంది
లిఫ్ట్ ఉంది. ఓకే, పర్ మంత్ ఈ మెయింటెనెన్స్ ఎంత పడుతుంది సార్ నెలకు వచ్చేలోపు మెయింటెనెన్స్?
సార్. మెయింటెనెన్స్ వచ్చేసరికి 1000 రూపీస్ పడుతుంది సార్.
నెలకు వచ్చి 1000 రూపాయలు మెయింటెనెన్స్ పడుతుంది.
మెయింటెనెన్స్
ఓకే ఓకే సార్, ఈ మున్సిపాలిటీ వాటర్ వాడుతున్నారా లేకపోతే బోర్ నీళ్ళు వాడతారా సార్?
మున్సిపల్ వాటరే sir, municipal water.
Okay, municipality water. Bore కూడా ఉందా?
బోర్ ఏం లేదు sir, municipal water.
Municipality water full సరిపోతున్నాయి, వాటర్ సరిపోతున్నాయి.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఇది కన్స్ట్రక్షన్ వచ్చేసరికి 2014 జరిగింది సార్.
2014. మరి మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు?
హ్యాండ్ ఓవర్ వచ్చేసరికి 2016.
ఓకే, హ్యాండ్ ఓవర్ మీకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, 2016లో హ్యాండ్ ఓవర్ చేశారు.
అవును,
ఓకే, ప్రజెంట్ మీరు ఉంటున్నారా లేదా రెంట్కి ఇచ్చారా సార్ అది?
రెంట్కి ఇచ్చున్నాం సార్, రెంట్కి.
ఓకే, ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఎంత ఇస్తారు sir rent?
12,000 sir per month.
Per month 12,000 ఇస్తారు. Okay, very good sir.
12,000.
ఈ త్రిబుల్ బెడ్రూమ్ దానికి ఎంత ఇస్తారు సార్?
త్రిబుల్ బెడ్రూము 15 సార్, 15.
ఓకే, డబుల్ బెడ్రూమ్కి డబుల్ బెడ్రూమ్కి ఎంత సార్?
12,000.
12,000. దీనికి వచ్చేలోపు త్రిబుల్ బెడ్రూమ్ 15,000, 3,000 డిఫరెన్స్ వస్తుంది.
15 త్రిబుల్ బెడ్రూమ్ 15. అవును
ఓకే, మెయింటెనెన్స్ వచ్చేలోపు నెలకు 1000 రూపాయలు వస్తుంది.
అవును సార్, అవును.
2016లో మీకు హ్యాండ్ ఓవర్ చేశారు.
హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఓకే సార్, సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్?
డాక్యుమెంట్ ఏం ఇబ్బంది ఏం లేదు సార్, క్లియర్.
ఓకే ఓకే. ఇప్పుడు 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 వీళ్ళు కొన్న వాళ్ళకి బ్యాంక్ లోన్ వస్తుందా?
బ్యాంక్ లోన్ రాదు సార్, ఫోర్త్ ఫ్లోర్లో దానికి రాదు.
ఓకే, ఫోర్త్ ఫ్లోర్ దానికైతే బ్యాంక్ లోన్ రాదు.
బ్యాంక్ లోన్ రాదు. ఇది సెకండ్ ఫ్లోర్ అయితే ఆల్రెడీ రీపేమెంట్ జరుగుతూ ఉంది, లోన్లో ఉంది, అది మనం ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు.
ఓకే
దీన్ని ఫోర్త్ ఫ్లోర్లో మటుకు రాదు అది.
ఓకే. ఈ సెకండ్ ఫ్లోర్ మటుకు సెకండ్ ఫ్లోర్లో త్రిపుల్ బెడ్రూమ్ ఉంది కదా సార్, దేనికైతే లోన్ వస్తుంది?
అవును. దీనికైతే లోన్ ఆల్రెడీ ఉంది, మనం ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు.
ఓకే, అట్లా మీకు ఆల్రెడీ లోన్ ఉంది కాబట్టి ఎవరైనా కొనే వ్యక్తులు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, దాని గురించి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఉంటే మనం మాట్లాడుకుని. అవును.
ఓకే సార్, ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఎస్ఎఫ్టీ ఎంత సార్? ఎస్ఎఫ్టీ ఎంత?
త్రిబుల్ బెడ్రూమా సార్? Triple bedroom ప్లింత్ ఏరియా కామన్ ఏరియా కలిపి 1490 సార్ ఇది.
ఓకే, టోటల్ 1490 SFT.
1490.
ఏది త్రిబుల్ బెడ్రూమ్ది?
ట్రిపుల్ బెడ్రూమ్ వచ్చేసరికి.
Okay, double bedroom sir?
Double bedroom వచ్చేసరికి మనకి ఇది ప్లింత్ ఏరియా వచ్చేసరికి 1023 పడుతుంది సార్ అది.
Okay, 1023. Okay
Common area parking area కలిపి 300 స్క్వేర్ ఫీట్ ఉంది.
ఓకే, 300 స్క్వేర్ ఫీట్ సార్. ఇప్పుడు ఈ నాలుగో ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఉంది కదా, ఇది ఎంత చెప్తున్నారు సార్ కాస్ట్?
అవును సార్.
ఇది
ఇది 45 lakhs చెప్తున్నాను సార్.
45 lakhs చెప్తున్నారు. ఈ second floor triple bedroom ఇదేం చెప్తున్నారు సార్?
ఇది సెకండ్ ఫ్లోర్ ట్రిపుల్ బెడ్రూమ్ 62 చెప్తున్నాం సార్.
62 లక్షలు చెప్తున్నారు.
62 చెప్తున్నాం.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ రెండింటికి కార్ పార్కింగ్ ఉందా?
ఉంది సార్, రెండింటికి కార్ పార్కింగ్ ఉంది.
ఓకే, ఫోర్త్ ఫ్లోర్కి కార్ పార్కింగ్ ఉంది, సెకండ్ ఫ్లోర్కి కార్ పార్కింగ్ ఉంది.
సెకండ్ ఫ్లోర్కి కార్ పార్కింగ్ ఉంది.
ఓకే, కార్ పార్కింగ్ ఉంది. ట్రిపుల్ బెడ్రూమ్ దానికి బ్యాంక్ లోన్ మీరు ఎంత తీసుకున్నారు సార్?
అంటే రీపేమెంట్ ఎంతనే?
అవును సార్, మీరు లోన్ ఎంత తీసుకున్నారు సార్? లోను
లోన్ 30 lakhs తీసుకున్నాం.
30 lakhs తీసుకున్నారు. ఓకే, ఇప్పుడు ఈ ఫోర్త్ ఫ్లోర్ ఏ ఫేసింగ్ వస్తుంది సార్? ఫోర్త్ ఫ్లోర్
ఇదే ఒక్క నిమిషం సార్.
ఏ ఫేసింగ్ వస్తుంది?
తూర్పు తూర్పు.
East facing. Okay, ఇది sir second floor sir? Second floor,
Second floor north facing వస్తుంది.
second floor north facing వస్తుంది.
నార్త్ వస్తుంది.
Okay, thank you information sir. అయితే thank you.